సీమాంధ్ర పాలకుల వాళ్ళ యొక్క ఖమ్మం దాస్తాలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల పదకొండు మార్చి పది మిలియన్ మార్చ్ ద్వారా, అంటే సకల జనులు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు అనేక మంది వేల లక్షల మంది మిలియన్ మార్చ్ చేసి ఈ యొక్క సీమాంధ్ర పాలకులను తరిమి కొట్టినటువంటి రోజు ఇవాళ రెండు వేల పదకొండు మార్చి పదో తారీఖు నాడు. ఆనాడు తెలంగాణకు వ్యతిరేకంగా తెలంగాణ దోపిడీ దోసుకోవడం కోసము ఈ యొక్క సీమాంధ్ర పాలకులను తరిమి కొట్టినటువంటి ఈ యొక్క తెలంగాణ ప్రజలు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తెలంగాణని ఇవాళ పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నటువంటి గడిల ద్వారా ఇవాళ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసిండు, దొంగల పాలు చేసిండు. ఇలా మొత్తం కూడా తెలంగాణ అమరవీరుల కుటుంబాలని ఇవాళ రోడ్డున పడ్డాయి. తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అనేక మంది ఉద్యమకారులు ఇవాళ రోడ్డున పడ్డరు. వాళ్ళని పట్టించుకునే పాపాన పోలేదు. నిధులు, నియామకాలు మనము ఈ తెలంగాణ రాష్ట్రం కోసము, భూమి కోసము, భుక్తి కోసము, విముక్తి కోసము, ఈ ప్రాంత ప్రజల విముక్తి కోసం మనము పోరాటం చేస్తే వాళ్ళ నిధులు మొత్తం కూడా కేసీఆర్ కుటుంబంలో ఉన్నాయి, నీళ్లు మొత్తం కూడా ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఉద్యోగాలు కూడా వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. కొడుకు ఒక ఉద్యోగము, కూడా బిడ్డకు ఒక ఉద్యోగము, అల్లుడికి ఉద్యోగము, ఇంకో కొడుకు ఉద్యోగము. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రాన్ని కూడా దోపిడీ చేసి ఇవాళ విదేశాలలో ఉన్నటువంటి కంపెనీలు నడిపి ఇవాళ దోపిడీ చేసినటువంటి ఉన్నది కేసీఆర్ చరిత్రకు. కాబట్టి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, ఈ ఏదైతే సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది. అయ్యా మీ ఉద్యమకారులకు మేము రెండు వందల యాభై స్థలము చదరపుగజాల స్థలం ఇస్తాము, అదే విధంగా మూడు వే ముప్పై వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టింది. వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ పదమూడు పదహారు నెలలు అయింది, ఇంతవరకు కూడా ఎలాంటి డిమాండ్స్ ను ఇవాళ కూడా అమలు చేయలేదు. కాబట్టి ఆనాడు కేసీఆర్ ఇంట్లో కూర్చోబెట్టింది కూడా తెలంగాణ ఉద్యమకారులే. ఒకటి పాయింట్ సెవెన్ పర్సెంట్ తోటి ఇవాళ కేసీఆర్ ఓడగొట్టిందంటే ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు. కాబట్టి మరి మేము కూడా చూస్తా ఉన్నాము, ఇక ఓపికపట్టే పరిస్థితి లేదు. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ తరఫున మేము కూడా అంచెలంచెలుగా ఉద్యమం చేసి పెద్ద ఎత్తున మరో మిలియన్ మార్చ్ చేయడం కోసము మా జేఏసీ సిద్ధమవుతున్నది. కాబట్టి ఇవాళ మేము ఈ యొక్క గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు త్వరలో రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి అదేవిధంగా ఉద్యమకారులకు రెండు వందల యాభై స్థలాల స్థలము చదర మీటర్ల స్థలాన్ని, ముప్పై వేల పింఛన్ని, గుర్తింపు కార్డుని ఇవ్వాలని చెప్పేసి బిల్లు పాస్ చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ మేము ఈ యొక్క మిలియన్ మార్చ్ కి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై తెలంగాణ.
ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అసెంబ్లీ ముందున్నటువంటి ఒక గన్ పార్కులో అమరవీరుల స్తూపం వద్ద మేము నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకు అనంటే ఈ రోజు ఎందుకు వచ్చినామంటే ఈ రోజుకు ఒక చరిత్ర ఉన్నది. ఇది రెండు వేల పదకొండు మార్చి పదవ తారీఖు నాడు ఇదే హైదరాబాద్లో ఉన్న ట్యాంక్ బండ్ వద్ద ఆంధ్ర పాలకులు మేము మిమ్మల్ని ఎవరిని కూడా రానియము, అసలు ట్యాంక్ బండ్ ఎక్కనీయము, హైదరాబాద్కే రానియము అని అన్నటువంటి యొక్క రోజులలో మరి మిలియన్ మార్చ్ను బ్రహ్మాండంగా లక్షలాది మందితో సక్సెస్ చేయడం జరిగింది. ఆ యొక్క ఆ యొక్క మిలియన్ మార్చ్లో అనేక మంది ఉద్యమకారులకు తలలు వలిగినాయి, కాళ్ళు విరిగినాయి, చేతులు విరిగినాయి, కేసులు పడ్డాయి. సుమారుగా యాభై వేల మంది అరెస్ట్ అయినరు, యాభై వేల మంది మీద కేసులు అయినాయి. కాబట్టి అంతటి చరిత్ర కలిగినటువంటి యొక్క మిలియన్ మార్చ్ యాది దినంగా ఈరోజు మేము ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. మీ యొక్క కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మేము ఒకటే ఒకటి విన్నవిస్తా ఉన్నాం. మా ఈ న్యాయమైన న్యాయమైనటువంటి ఒక డిమాండ్లు, ఒక ముప్పై వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలంటున్నాం, ఒక నాలుగు గదుల ఇల్లు కట్టించి ఇవ్వాలంటున్నాం, రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని మీరే చెప్పినారు కదా, దానికి తోడుగా ఇవి కొన్ని ఇవ్వాలంటున్నాం. అమరుల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో అమరవీరులు పన్నెండు వందల మంది, వాళ్ళకు ఐదు వందల కుటుంబాలకి కొంతవరకు న్యాయం జరిగింది. ఇంకా సుమారుగా ఏడు వందల కుటుంబాల వరకు న్యాయం జరగలేదు. వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలంటా ఉన్నాం. కాబట్టి కళాకారులకు కూడా కేవలం మీ యొక్క కాళ్ళకు అడుగులకు అడుగులకు అడుగులు ఎత్తేటువంటి యొక్క నాయకులకు, కార్యకర్తలు, కళాకారులకు మాత్రమే, ఆ కళాకారులకు మాత్రమే కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది తప్ప మిగతా సుమారుగా ఆరు వందల యాభై ఏడు వందల మందికి కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం జరగలేదు. ఇక సాంస్కృతిక సారథి కూడా లంచాలమయం అయిపోయింది. కాబట్టి ఏంటంటే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని, ఏదైతే కళాకారులకు సాంస్కృతిక సారథిలో మరో పదివేల మందిని మీరు అపాయింట్మెంట్ చేసుకోండి, ముప్పై వేల పెన్షన్ ఇవ్వండి, నాలుగు గదులు కట్టి ఇల్లు కట్టించి ఇవ్వండి, రెండు వందల యాభై గజాల స్థలంలో కట్టించి ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాం. అకాల మరణమైన, యాక్సిడెంట్ మరణమైన ఒక ఇరవై లక్షల వరకు ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇవ్వాలని చెప్తా ఉన్నాం. సుమారుగా ఏదైనా వ్యాపారాలు చేసుకోవడానికి ఒక కోటి రూపాయలతో యాభై శాతం సబ్సిడీతో కూడినటువంటి యొక్క రుణాన్ని కోటి రూపాయల వరకు ఇచ్చి వాళ్ళు ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం కల్పించమని కోరుతా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి యొక్క సమస్యల మీద ఈ రోజున ఇక్కడ అమర అమరుల యొక్క యాది దినంగా, మిలియన్ మార్చ్ యొక్క యాది దినంగా ఈ రోజున ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతా ఉన్నది. ఇక్కడ వచ్చేసినటువంటి యొక్క సిపిఐ నాయకులు కానీ, న్యూ డెమోక్రసీ నాయకులు కానీ, పిఓడబ్ల్యూ నాయకులు కానీ, ఇంకా రకరకాల సంఘాల వాళ్ళు కానీ, అనేక ఉద్యమ సంఘాలు కానీ, కళాకారుల సంఘాలు కానీ, జేఏసీలు కానీ, ఉద్యోగ జేఏసీలు కానీ, అందరి జేఏసీలు ఇక్కడికి వచ్చినారు. వారి యొక్క స్ఫూర్తిని, సౌహార్దతను తెలియజేయడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరో మిలియన్ మార్చ్ మళ్ళీ మళ్ళీ జరగకుండా మీరు చూసుకోవాలని, మీ మిలియన్ మార్చ్ ఖచ్చితంగా మళ్ళీ ప్రతి సంవత్సరం ఇట్లనే జరుపుతాం. కానీ మరో పోరాటంగా, మీకు వ్యతిరేకమైన పోరాటంగా ఇది రాకు రాబోతున్నది. ఇది రాకుండా ముందుగానే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.